ఈరోజు బ్రెడ్తో కొత్తగా స్వీట్ కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఈ బ్రెడ్లోకి ఫిల్లింగ్ కోసం కోవా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ప్యాన్లో మిల్క్ పౌడర్ అలాగే పాలు రెండు సమాన కొలతలో తీసుకొని మిల్క్ పౌడర్ ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు అంటే స్టవ్ ఆన్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా కొబ్బరి పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా క్రష్ చేసిన బాదం పలుకులు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మీరు నచ్చిన డ్రై నట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం హార్డ్ అవుతుంది. ఇప్పుడు పంచదార సిరప్ని ప్రిపేర్ చేస్తున్నాను. అరకప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసి పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగి మరుగుతూ ఉన్నప్పుడు ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. పాకం రావాల్సిన అవసరం లేదు, మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని అంచుల్ని రిమూవ్ చేస్తున్నాను. నేను రౌండ్గా కట్ చేస్తున్నాను ఒక బౌల్తో, లేదంటే మీకు కట్టర్ ఉన్నా కూడా కట్ చేసుకోవచ్చు. బ్రెడ్ స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇలా రౌండ్గా ఉన్న ఏదైనా బౌల్ తీసుకొని కట్ చేస్తే ఈజీగా కట్ అవుతుంది. ఇలాగే నేను వీటన్నింటిని కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని ఈ బ్రెడ్ స్లైస్ని ఇందులో ముంచి జస్ట్ తడపాలండి, మరీ నాననివ్వకండి. వెంటనే ఈ బ్రెడ్ని రెండు చేతులతో అదిమి పట్టి ఈ నీటిని తీసేయాలండి. లేదంటే పూర్తిగా నాని బ్రెడ్ అనేది ముద్దలా మెత్తగా అవుతుందండి. కాబట్టి తడిపిన వెంటనే నీళ్ళని పిండేసేయండి. లేదంటే బ్రెడ్ స్లైస్ మీద లైట్ లైట్గా నీళ్ళని చిలకరించి గట్టిగా అదిమి పట్టండి, ఇలా స్మూత్గా అవుతుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న కోవాని ఫిల్ చేసి అంచుల్ని సీల్ చేస్తున్నాను. ఎక్కడ గ్యాప్ లేకుండా ఫిల్ చేసిన కోవా అనేది బయటికి రాకుండా సీల్ చేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగతా వాటన్నింటినీ కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వండి. ఇలా కొంచెం ఆయిల్ కాకుండా కొంచెం నిండుగా ఉండేలా చూసుకోండి ఆయిల్ అనేది. అలాగే బాగా వేడెక్కిన తర్వాతనే ఈ కోవాల్ని ఆయిల్లో వేసుకోవాలి, లేదంటే కొంచెం అడుగు పడుతూ ఉంటుంది అనమాట. నేను పూర్తిగా వేడెక్కక ముందుకే వేసాను, అందుకే ఇలా లైట్ లైట్గా అడుగు పట్టింది. ఎర్రగా అయిన తర్వాత బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు నేను పూర్తిగా వేడెక్కిన తర్వాత ఈ కజ్జికాయలను వేస్తున్నాను చూడండి. నూనె పూర్తిగా వేడెక్కిన తర్వాత కజ్జికాయలు వేస్తే చూడండి అటు ఇటు ఈజీగా కదులుతున్నాయి. ఒకవైపు ఎర్రగా అయిన తర్వాత మరోవైపుకి తిప్పేసుకోండి.
ఇలా రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే అందులోకి తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇప్పుడు ఈ కజ్జికాయల్ని పంచదార సిరప్లో వేసుకోవాలి. ఈ సిరప్లో ఈ కజ్జికాయల్ని ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకోండి. మరీ ఎక్కువసేపు బాయిల్ చేస్తే మాత్రం బ్రెడ్ అనేది మెత్తగా అవుతుందండి. అలా కాకుండా జస్ట్ 1 మినిట్ పాటు బాయిల్ చేసుకోండి. పంచదార సిరప్ కూడా లోపలి వరకు పీల్చుకుంటుంది. 1 మినిట్ పాటు బాయిల్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, చూసారు కదా, బ్రెడ్ కోవా కజ్జికాయలు రెడీ అయ్యాయి. పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా మాల్పూరీలు తిని ఉంటే మాత్రం ఈ టేస్ట్ కొంచెం అలాగే ఉంటుందండి, మాల్పూరి తిన్నట్టుగానే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.